హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బట్టలు ఎలా మడత పెట్టాలో చూసు ఒకసారి ఎలా మడత పెట్టాలో చూద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేసి ప్యాంట్స్. దీన్ని ఎలా పట్టుకోవాలంటే, ఒకవేళ తిరిగేసి ఉంటే చేతుల్ని ఈ ప్యాంట్లో కాళ్ళు ఉంటే ఈ కాళ్ళలోకి దోపి ఇలా పట్టుకోవాలి. వేళ్ళతో చివరి ఉంటుంది కదా అంచు, దీన్ని ఇలా పట్టుకుని ఈ ఈ చేతిని ఇలా లాగి దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. అంతే, ఇలా రెండింటిలో చేసుకోవాలి.
బాగా పెట్టుకోండి.
చూడండి, చివర నడుము ఉంటుంది కదా, నడుముని కొంచెం సరి చేసుకోవాలి. ఇప్పుడు షర్ట్స్ ఎలా మడత పెట్టాలో నేర్చుకుందాం. ముందుగా షర్ట్స్లో టూ టైప్స్ ఉంటాయి, ఒకటి టీ షర్ట్, ఒకటి మామూలు shirt, full hands, half hands. ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ ఎలా మడత పెట్టాలో నేర్చుకుందాం. దీన్ని కూడా పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు, ఓన్లీ చేతులు ఈ ఏమన్నా సరి చేయకుండా ఉంటే సరి చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ హ్యాండ్ షర్ట్ ఎలా మడత పెట్టాలో చూద్దాం. దీన్ని సాఫ్గా చేసుకోవాలని చెప్పాను కదా, దీంతో కూడా చేసుకోవచ్చు. అదే ఆ ట్రిక్. ముందర ఇంకో ఇంకో ట్రిక్ ఉంది, ఇదిగోండి ఇలా ఉందా. దీన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని వెనక్కి తిప్పి వెనక్కి తిప్పి ఇప్పుడు వీటిని సాఫ్ చేసుకోవాలి. మధ్యలో ఈ డైరీ పెట్టాలి. డైరీ ఈ డైరీని బట్టి ఇలా మధ్యలో తెచ్చుకోవాలి, ఇలా పెట్టుకోవాలి. దీన్ని మళ్ళా దీని మీదకి రాకుండా ఉండడానికి దీన్ని కొంచెం హాఫ్ కట్ చేయాలి. ఆర్ఎల్స్ మీరు దీన్ని అంతా దీన్ని దీన్ని మొత్తం తీసేసినా ఏం కాదు, అందుకే మొత్తం తీసేస్తున్నా.
ఇలా మడత పెట్టి లాస్ట్ టైం చెప్పినట్లు డైరీ తీసేయాలి. ఏది బాగా మడత పెట్టానో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి పేరెంట్స్ టీమ్ మెంబర్స్కి హ్యాపీ చిల్డ్రన్స్ డే.